ఎంత ఇష్టమైన ఆహారమైనా ఎక్కువగా తింటే విరక్తి కలుగుతుంది. అందుకే కొందరికి మనం ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తే వారికి మనపై విరక్తి వస్తుంది. ఇష్టపడడం తప్పు కాదు, కానీ మన ఇష్టాన్ని గుర్తించని వారి మీద ఇష్టాన్ని పెంచుకోవడం చాలా తప్పు. అది మనల్ని మనమే మోసం చేసుకోవడం వంటిది. అందరూ అందరికీ ఒకేలా అర్థమవ్వరు. ఆలోచన విధానాలు ఎలా ఉంటే అలా అర్థమవుతారు. బంధం ఏదైనా కానీ కలకాలం నిలవాలంటే మనం పాటించాల్సిన అతి సాధారణ నియమం ఏమిటి అంటే ఎప్పుడూ అబద్ధం చెప్పకపోవడమే. ఈ రోజుల్లో ఏ విషయంలోనైనా లిమిట్స్లోనే ఉండాలి. అది ఆరోగ్యాన్ని కాపాడే మందులైనా సరే, మనశ్శాంతిని దూరం చేసే మనుషులైనా సరే. జీవితం సంతోషంగా గడవాలంటే మనిషికే కాదు, మనసుకి కూడా మతిమరుపు అవసరం. మార్పు నిన్ను గమ్యం వైపు అడుగులు వేయిస్తే ఓర్పు నిన్ను విజయానికి దగ్గర చేస్తుంది. జీవితం మారిపోవడానికి సంవత్సరాలు అవసరం లేదు. మారాలనే ఆలోచన మనసులో వస్తే చాలు, ఆ మరుక్షణమే మనిషిలో మార్పు మొదలవుతుంది.